మానవ జీవితంలో ప్రేరణ అనేది నిరంతరం ఉండాలండి. మానవుని యొక్క దేహానికి రక్తం ఎంత అవసరమో, రక్త ప్రసరణ ఎంత అవసరమో, అది ఏ విధంగా మన గుండెకి సప్లై అవుతుందో, దాని ద్వారా మన యొక్క జీవన మనుగడ జరుగుతూ ఉందో, అదేవిధంగా నిరంతరం మనం ప్రేరణ చెందుతూ ఉండాలి. నిరుత్సాహానికి, అనిశ్చిత పరిస్థితికి గురి కాకూడదు. దీనికి మనకు ఉపకరించేటువంటి అంశాలను మనం పరిశీలించినట్లయితే, మొట్టమొదటిసారిగా పిల్లలు తల్లిదండ్రులను చూసి ప్రేరణ చెందుతారు. తర్వాత పాఠశాల, కళాశాలలో ఉపాధ్యాయులను చూసి ప్రేరణ చెందుతారు. తర్వాత వచ్చేసి మనకి అత్యధికంగా ప్రేరణ ఇచ్చేటువంటి అంశాలు బుక్స్. కాబట్టి ఇక్కడ మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏం చెప్పారయ్యా అంటే, ఒక మంచి పుస్తకాన్ని సంపాదించేందుకు నువ్వు చిరిగిన చొక్కా అయినా వేసుకో అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మనకి ఏంటంటే చిరిగిన చొక్కా మనమైనా కొనుక్కోవచ్చు, కానీ పుస్తకాన్ని మాత్రం మర్చిపోకూడదు. దాని గురించి మనం ఆ పుస్తక సమ్మేళనం అనేది మనకి అనేక రకాలుగా మన మైండ్ సెట్ని ముందుకు డ్రైవ్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే దానిలో ఉండేటువంటి విజేతల యొక్క కార్యాచరణ కానీ, వారి యొక్క విజయాలు కానీ మనకు ప్రేరణ కలిగించి మనల్ని ఉత్సాహంగా ముందుకు జరుపుతూ ఉంటాయి. వివేకానంద స్వామి మనకి ఎన్నో మనకి పద్దెనిమిది వందల అరవై మూడు ఆ ప్రాంతంలో పుట్టి ఆయన పంతొమ్మిది వందల నాలుగు వరకు ఉన్నారు. మరి ఆయన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వివేకానంద స్వామి యొక్క పుస్తకాలను చూసి ప్రేరణ చెందుతూ చాలామంది విజేతలు అయ్యారు. విజేతలు కావాలంటే ముఖ్యంగా కూడా ప్రేరణ అనేది తప్పనిసరిగా ఉండాలి.